సో డాక్టర్, ఒక కపుల్ మీ దగ్గరికి వస్తే కనుక వాళ్ళ ఫస్ట్ బేసిక్ డౌట్ మా గెమెట్స్తోనే చేస్తారా అని ఉంటుంది. సో దానికి మీరు వాళ్ళకి ఎలాంటి ఆన్సర్ ఇస్తారు?
ఎస్, 100% అండి. Ferty9లో మనము సెల్ఫ్ గ్యామెట్స్నే యూస్ చేసి చేయటం జరుగుతుంది. ఒకవేళ కనుక కపుల్లో కంప్లీట్గా ఎగ్స్ లేవు, లేదు అంటే స్పర్మ్ లేదు, ఈ కండిషన్స్లో మాత్రమే వాళ్ళ కన్సెంట్స్ తీసుకుని వాళ్ళకి ఫర్దర్గా డోనార్కి వెళ్ళడం ఇష్టం అయితే చేస్తామండి. మేల్లో ఒకవేళ కంప్లీట్గా స్పర్మ్స్ లేకపోయినా కానీ మనకి టీసా, టీసే అనే టెక్నిక్స్ ఉంటాయండి. దానిలో ఏంటి అంటే మనము సిరెంజ్ యూస్ చేసి స్క్రోటంలో ఉండే స్పర్మ్స్ ఏవైతే ఉన్నాయో ఎపిడిడైమస్లో కానీ లేదంటే టెస్టిస్లో ఉండే స్పర్మ్స్ని మనం తీసి ఆ స్పర్మ్స్ యూస్ చేసి ICSI చేస్తాం. So maximum first priority will give the self గ్యామెట్సేనండి. ఒకవేళ వాళ్ళలో కంప్లీట్గా జీరో ఉన్నాయి అంటే if the couple chooses to go for donor, then we will do donor cycles.
So ఇంకా కూడా భయపడుతూ ఉంటారు, లైక్ నేను IVF are ఇక్సీకి వెళ్తే లావ్ అయిపోతానేమో, నా ఫిజికల్ అపీరియన్స్ అంతా చేంజ్ అవుతుందేమో అని భయపడుతూ ఉంటారు విమెన్ ఎక్కువగా కూడా. సో న్యాచురల్ ప్రెగ్నెన్సీతో కంపేర్ చేసుకుంటే ఇందులో ఏమన్నా ఎక్స్ట్రా చేంజెస్ వస్తాయా వాళ్ళ బాడీలో?
లేదండి, ఫిజిక్ పరంగా చేంజెస్ రావడం అంటూ ఏమీ ఉండదు.
సో ఫినాన్షియల్గా కూడా సో IVF ICSI అన్నప్పుడు వాళ్ళు భయపడుతుంటారు, ఇవి చాలా ఎక్కువ కాస్ట్లీ, మనం ఎఫోర్డ్ చేయలేము అని కూడా చాలామంది భయపడి అసలు కనీసం కన్సల్టేషన్ దాకా కూడా రారు కదా డాక్టర్. సో వాళ్ళకి ఏం చెప్తారు?
అందుకనేనండి, అంటే ఫైనాన్షియల్గా కూడాను లైక్ బాగా ఎక్కువ ఖర్చు అవుతుందేమో అని చాలా మంది అపోహలో ఉంటారనమాట. కొంతవరకు అయితే ఎస్, ఇది ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది కొంత ఖర్చు అనేది పెట్టాల్సి ఉంటుంది. బట్ మనం Ferty9లో ఏంటి అంటే కన్సల్టేషన్ ఫీ కానీ అల్ట్రాసౌండ్ ఛార్జెస్ కానీ ఇవేమీ మనం కపుల్కి చేయట్లేదు. అండ్ వీలైనంత మ్యాక్సిమం వాళ్ళకి బెస్ట్ సర్వీసెస్ ఆర్ఐ విట్నెస్ కానీ జిల్ట్రిక్స్ కానీ ఇవి యూస్ చేస్తూ అట్ the same time వాళ్ళకి ఓన్లీ ఇంజెక్షన్స్కి ప్రొసీజర్కి అయ్యే అమౌంట్ మాత్రమే ఛార్జ్ చేసి ప్రొసీజర్ని చేయటం జరుగుతుందండి.
సో చాలామంది కూడా అసలు వాళ్ళు బయటకు వచ్చి ఫర్టిలిటీ ప్రాబ్లం ఉందని చెప్పడానికే భయపడి అసలు కన్సల్టేషన్ దాకా కూడా రారు. ఎన్ని ఇయర్స్ అయినా 10 ఇయర్స్ అయినా కూడా అలా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడో ఒకసారి న్యాచురల్ ప్రెగ్నెన్సీ రాకపోదని. సో దానివల్ల ఇంకా ఇంకా వాళ్ళ ఫర్టిలిటీ ప్రాబ్లం పెరుగుతుంది కానీ తగ్గదు. సో వాళ్ళు కూడా ఒక స్టాండ్ తీసుకొని వచ్చి ఒక కన్సల్టెంట్ని కలవడానికి ఏం చెప్తారు?
ఫస్ట్ థింగ్ అండి, ఇలా ఇన్ఫర్టిలిటీ లేదు అంటే ఒక 1 or 2 years అవుతుంది మ్యారేజ్ అయ్యి, ఇంకా పిల్లలు కలగట్లేదు అంటే మిమ్మల్ని మీరే లేబుల్ చేసుకోవద్దు ఇన్ఫర్టైల్ కపుల్ అని. లేదు అంటే ఒక ఇన్ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళినంత మాత్రాన IVF చేస్తారు అని కూడా మీరు అనుకోని అవసరం లేదు. అందరికీ IVF అనేది అవసరం ఉండదు. బట్ ఒక చిన్న హెల్ప్ అనేది వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర నీడ్ ఉండి ఉంటుంది. లేదంటే ఒక చిన్న ప్రాబ్లం అది ఒక కన్సల్టేషన్తోనో లేదా చిన్న ఐయుఐ ప్రొసీజర్తోనో నయమైపోయే దానికోసం అని వాళ్ళు డిలే చేసిన, లైక్ డాక్టర్ హెల్ప్ తీసుకోకపోయినా మళ్ళీ అన్నెసెసరీ వాళ్ళకే కాంప్లికేషన్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి.
సో మ్యామ్, రాజమండ్రిలో ఉన్న ఇలా ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సో వాళ్ళకి Ferty9 గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తారు?
Ferty9 గురించి అందరికీ తెలుసండి. ఆంధ్ర, తెలంగాణలో మనము ఇన్ఫర్టైల్ కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీను ప్రెగ్నెన్సీ పాజిటివ్ తేవడమే మన main first and foremost aim. So అది ఆ ప్రాసెస్లో Ferty9 అనేది ఎక్స్పాన్షన్ చేయడం వలన రాజమండ్రిలో కూడా పెట్టడం జరిగిందండి. రాజమండ్రి చుట్టుప్రక్కల ఎవరైనా కానీ ఇలా ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న వారు, లేదు అంటే పిల్లల కోసం ప్లాన్ చేస్తున్న వాళ్ళు, ప్రెగ్నెన్సీని పోస్ట్పోన్ చేయాలనుకుంటున్న వారు, ఇటువంటి ఏ related pregnancy related or fertility related issues ఉన్నా, క్వరీస్ ఉన్నా, ట్రీట్మెంట్ ప్లాన్ చేయాలనుకుంటున్న వాళ్ళందరూ కూడాను Ferty9కి రావచ్చండి.